యంగ్ టైగర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ నటించిన వార్ 2 చిత్రం ఆగస్టు 14వ తేదీన విడుదల కాబోతుంది. ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. టీవీలో టెలికాస్ట్ అయ్యే సినిమాల టీఆర్పీ రేటింగ్లో ఓ jr ntr ఎవరికీ సాధ్యం కాని రికార్డును సొంతం చేసుకున్నారు. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో ntr హీరోగా నటించిన టెంపర్ సినిమా విడుదలైన తర్వాత మంచి ఘన విజయాన్ని అందుకుంది. తర్వాత టీవీలో టెలికాస్ట్ అవ్వగా అప్పటి వరకు ఏ సినిమాకు ఏ హీరోకు రాని రీతిలో 29.9 రేటింగ్ సాధించి సంచలన రికార్డును నెలకొల్పింది. తర్వాత ఎన్నో సినిమాలు విడుదలయ్యాయి, కానీ ఆ రికార్డును అందుకోలేకపోయాయి. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అల్లు అర్జున్ నటించిన అలవైకుంఠపురం సినిమా 29.4 రేటింగ్ ను సాధించింది, కానీ టెంపర్ రికార్డును బద్దలు కొట్టలేకపోయింది. ఇటీవలే ప్రసారమైన అల్లు అర్జున్ మరో సినిమా చిత్రం పుష్ప 2 కూడా 25.4 రేటింగ్ ను మాత్రమే రాబట్టగలిగింది. అయితే war 2, dragon సినిమాల టీఆర్పీ రేటింగ్ 30 నుంచి 35 వరకు సాధించే అవకాశం ఉందని తారక్ అభిమానులు గర్వంగా చెబుతున్నారు.